Hi, hello, welcome to Top Story. నేను రవీంద్ర సూరి. దాదాపు రెండు మూడు నెలలుగా మల్లగుల్లాలు పడుతూ, తర్జన భర్జనలు పడుతూ, సీట్ల సర్దుబాటు కోసం ఒక రకంగా ఒక యుద్ధమే చేస్తూ ఎట్టకేలకు ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ తన తొలి జాబితాని విడుదల చేసింది. నూట పద్దెనిమిది సీట్లను అనౌన్స్ చేస్తూ అందులో తొంభై నాలుగు తెలుగుదేశం, ఇరవై నాలుగు జనసేనకు కేటాయించుకున్నారు. ఇదంతా బాగానే ఉంది. ఎటొచ్చి పవన్ కళ్యాణ్ గారికి ట్వంటీ ఫోర్ అనగానే ఆ ట్వంటీ ఫోర్ ఫిగర్ని ఈరోజు మొత్తం ట్రోల్ చేస్తూ వైసీపీ నాయకులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అపోజిషన్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ ఇరవై నాలుగును ఎద్దేవా చేస్తూ, ఇరవై నాలుగును అంటే పవన్ కళ్యాణ్ ఇంతేనా, పవన్ కళ్యాణ్ కాంప్రమైజ్ అయ్యారా, మరి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఇంత కాంప్రమైజ్ అయ్యారు, అవ్వాల్సి వచ్చింది అంటూ ఎవరికి తోచినట్టుగా వాళ్ళ సోషల్ మీడియాలో మాట్లాడేస్తున్నారు. అంత ఈజీ నా సీట్ల పంపకం అంటే? నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారు అక్కడ ఉన్న తర్వాత అంత ఈజీగా ఎలా జరుగుతుంది? అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చెప్తున్నారు, వ్యక్తి శ్రేయస్సు కాదు రాష్ట్ర శ్రేయస్సు కోరుకునేవాడిని నేను, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, అందుకే నేను గెలుస్తుందనుకున్న టీడీపీతో కలవాల్సి వచ్చింది, బీజేపీతో కూడా కలిసిపోతాము అంటూ ప్రతి పదే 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 చెప్పుకుంటూ వస్తున్నాడు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో రోజులుగా మదన పడుతూ కసరత్తు చేస్తూ సీట్ల విషయంలో, అభ్యర్థుల విషయంలో చాలా మల్లగుల్లాలు పడుతూ మొత్తానికైతే ఒక కొలిక్కి తీసుకొచ్చారు. గత ఎలక్షన్లో చూసుకున్నట్టయితే తెలుగుదేశం ఒక ముప్పై తొమ్మిది నలభై శాతం ఓట్లు వచ్చాయి. అదే జనసేనకి ఒక ఆరు నుంచి ఏడు శాతం వరకు జనసేనకు వచ్చాయి. మరి ఈ ప్రపోర్షన్ చూసుకున్న తొంభై నాలుగు ఇరవై నాలుగు కరెక్ట్ డిజిటే. ఎందుకంటే అంత ఈజీ కాదు. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు, నాకు సీట్లు కాదు, జనసేనకు ఎన్ని సీట్లు వస్తాయన్నది కాదు, వైసీపీని ఓడించడమే నా లక్ష్యం, దానికోసమే ఈ పొత్తు. పొత్తులో ఉన్నా కానీ సీట్లు ఎక్కువ రావాలని ఓడిపోవడం కాదు, ఎక్కడైతే బలంగా ఉంటుందో పార్టీ, ఎక్కడైతే బలంగా ఉంటాడో అభ్యర్థి వాళ్ళని నిలబెడదాం అంటూ చెప్పుకుంటూ వస్తున్నటువంటి ఇది. ఇవన్నీ తెలిసి కూడా చాలామంది చాలా రకాలుగా అనేస్తున్నారు. చంద్రబాబు గారికి కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో రకాలుగా టీడీపీకి హెల్ప్ చేస్తూనే వస్తున్నాడు. వైసీపీని టీడీపీ కంటే కూడా ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. వైసీపీకి అపోజిషన్ పార్టీ tdp అయినా అంతకన్నా ఎక్కువగా దాడికి ప్రతిదాడి చేసేది జనసేననే. బాబు గారికి తెలుసు. అందుకే బాబు గారు పవన్ కళ్యాణ్ కూడా అలా పట్టుకుని వెళ్తున్నాడు. జనసేన tdpకి ప్రతి దగ్గర కూడా లాభమే, నష్టం ఎక్కడా లేదు. బహుశా ఇంకా యాభై ఏడు సీట్లు ఉన్నాయి ఇంకా. మరి ఒకవేళ బీజేపీ వస్తే అందులో నుంచి కొన్ని అటు వెళ్ళొచ్చు. ఒకవేళ బీజేపీ కలవకపోతే ఇంకా పది పది నుంచి పన్నెండు వరకు జనసేనకు రావచ్చు. ఒకవేళ బీజేపీ వచ్చినా ఇంకా ఐదారు ఎన్నో రావచ్చు. అంటే ఇరవై నాలుగు నుంచి ముప్పై లోపు అయితే డెఫినెట్గా వస్తాయి. బీజేపీ రాకుంటే ఇంకెక్కువ వస్తాయి. కానీ పవన్ కళ్యాణ్ ఏంది, నాకు సంఖ్య కాదు, గెలవడమే ముఖ్యం, వైసీపీని ఓడించడమే లక్ష్యం అంటున్నాడు. కాబట్టి సీట్లు ఇవ్వకుండా పెద్దగా ఆయన దాని మీద ఉండడు. కాకపోతే ఏంటంటే జన సైనికులు కొంతమంది అరే సీట్లు రావట్లేదు కదా అని బాధపడవచ్చు, తప్పదు, అందరినీ మెప్పించలేం కదా. సో మనం ఒక ఇంట్లో ఐదుగురు మెంబర్లు ఉన్నట్లయితేనే ఒక కూర వండితే ఐదుగురు నచ్చకపోవచ్చు. అలా అని చెప్పేసి ఉన్న ఐదుగురికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్రీ చేసి పెట్టలేం, అందరినీ మెప్పించలేం, తప్పదు. మనకు పడకపోయినా తినాలి. ఇక్కడ కూడా అంతే, జన సైనికులు కొంతమంది నిరుత్సాహులు నిరుత్సాహపడవచ్చు, కానీ తప్పదు, పార్టీతో రావాలి. ఇక కొంతమంది పార్టీ వాళ్ళే అంటే ఈ క్యాస్టిజం కూడా తీసుకొచ్చి, అంటే తెలుగుదేశంలో కమ్మ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ప్రకటించినటువంటి తొంభై నాలుగులో కూడా చాలా వరకు ఒక ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఉన్నారని వింటున్నారు, అంటున్నారు. అలాగే మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కాపు వర్గానికి చాలా అన్యాయం జరిగిందని కూడా అంటున్నారు పవన్ కళ్యాణ్ దగ్గర. అక్కడి నుంచి కూడా కొన్ని మాటలు వస్తున్నాయి. కాము కాపు సామాజిక వర్గానికి న్యాయం చేయలేకపోతున్నారు జనసేన అంటూ అంటున్నారు. మొత్తానికైతే బాబు గారు పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా వెళ్తున్నారన్న విషయం మాత్రం అర్థమవుతుంది. ఈ మొదటి జాబితా అల్లాటప్ప జాబితా కాదు, అల్లాటప్పగా వెలువడింది కాదు. చూడండి, తెలుగుదేశంలో మహా మహా రాజకీయ ఉద్దండులు ఉన్నారు, వాళ్ళకి సీట్లు రాలేదు, సీటు ఇవ్వలేదు, వాళ్ళకి కేటాయించాలి అంటే వాళ్ళకి అనౌన్స్ చేయలే, అంటే వాళ్ళకి ఇవ్వరని కాదు. ముందుగా ఎవరెవరిని అయితే ఎంత ఎంత కసరత్తు చేస్తే, ఎంత దాని మీద ఎంత వర్కౌట్ చేస్తే వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి. సో రాబోయే ఇంకా యాభై ఏడు కూడా డెఫినెట్గా గెలుపు గుర్రాలను నిలబెడతారని అనుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడలేదని కాదు, తను హ్యాపీగా సంతోషంగానే తీసుకున్నటువంటి ఈ ట్వంటీ ఫోర్ ఫిగర్ అనేది అంత తక్కువదేం కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఉన్నటువంటి ఆశయంతో, ఆయనకున్నటువంటి లక్ష్యం, ఆయనకున్నటువంటి ఈ ముందు చూపు ఇరవై నాలుగు అనేది అతనికి తెలుసు చాలా బెటర్ అనే. నాకు తెలిసి ఇంకో పది పన్నెండు రావచ్చు. ఏదేమైనా వైసీపీని ఓడించడమే లక్ష్యం అంటున్నారు కాబట్టి వాళ్ళ సంఖ్య మీద వాళ్ళకి పెద్దగా వ్యామోహం ఉండకపోవచ్చు. ఇది ఇది ఈనాటి టాప్ స్టోరీ. మరో టాప్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.